Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి ఇప్పుడు నువ్వున్న ఈ సందర్భంలోనే ఇది విను. రేపు నీ కోసం ఒక ఆశ్చర్యం ఎదురు చూస్తుంది బిడ్డ. రేపు గురువారాన నీకు ఒక మంచి ఆశ్చర్యాన్ని నీకు కల్పిస్తాను, ఆనందంగా విను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. అది ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు కొత్త వీడియో బాబాగారి వీడియో పెట్టినా మీ వరకు వచ్చేస్తుంది. వీడియో కానీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఇప్పుడు ఈరోజు బాబాగారు మనకేం చెప్తున్నారు అంటే, తల్లి ఇప్పుడు ఈ సందర్భంలో వింటున్న నీకు మాత్రమే చెబుతున్నాను. రేపు నీకు ఒక పెద్ద ఆశ్చర్యం ఎదురు చూస్తుంది. ఈ లోకమే ఇంతే తల్లి, ఈ రోజు ఉన్నట్టు రేపుండదు. ప్రతి సందర్భం ఆశ్చర్యకరమైనదే బిడ్డ. నీకు ఏం జరగడం లేదు అని నా దగ్గర వచ్చి చెప్పుకుంటున్నావు కదా, ఇప్పటితో నీ జీవితం ముగిసిపోలేదని తెలుసుకో. ఇప్పటితో అయిపోయిందని నువ్వు అనుకోవద్దు. అవును తల్లి, నీ జీవితంలో ఇప్పుడు ఏదైనా జరగవచ్చు, కానీ ఇదే సందర్భం, ఈ సమయమే, ఈ పనులే జరుగుతాయని నీకు ఎవరు చెప్పారమ్మా? క్షణక్షణం ఆశ్చర్యంగా కాలంగానే ఉంటుంది. ఆశ్చర్యం జరిగే ఒక కాలం కూడా జరుగుతూ ఉంటుంది. ఆలోచించి చూడు ఒక్కసారి. కొన్ని రోజుల ముందు ఎంత సంతోషంగా ఉన్నావు, ఎలాంటి దిగులు లేకుండా, ఎలాంటి కష్టము లేకుండా ఉన్నావు కదా, ఎలాంటి బాధ్యత లేకుండా ఉన్నావు. జీవితం గురించి కొద్దిగా అయినా ఆలోచించావా చెప్పు? జీవితం జరుగుతుండే కొద్ది కదా నీకు అన్నిటి కోసం పరుగులు తీసింది. సీతాకోక చిలుక వలె ఎగురుతున్న దానివి ఇప్పుడు ఆలోచనలో పడ్డావు. దేని గురించి? దేని గురించి ఆలోచించకుండా సంతోషంగా ఎగిరిపోతుండేవాడివి అప్పుడు. కానీ ఒక్కొక్క క్షణం, ఒక్కొక్క నిమిషం జీవితం తలకిందులుగా మారిపోతుంది. ఎన్ని ఆలోచనలు, ఎన్ని సందేహాలు, ఇది ఎలా చేద్దాము, ఎలా ఎదగాలి, ఏం చేద్దాము అని ఆలోచిస్తూనే ఉన్నావు. ఇప్పుడు నీ జీవితం గురించి దిగుల్లో పడ్డావు. కొన్ని రోజుల ముందు వరకు దేని గురించి ఆలోచన లేకుండా వీటి గురించి ఒక సందర్భం వస్తుంది, ఇలా ఉంటుంది అని ఆలోచించావా చెప్పు? ఇన్ని బాధ్యతలు నీ తల మీద బరువుగా ఉందని తలచి అయినా చూస్తుంటావా?
కానీ ఈ సమయంలోనే నీ జీవితం అయిపోవాలి అనుకున్నావా? లేదు కదా తల్లి. ఇప్పుడు మాత్రం ఈ కష్టకాలం మనకెందుకు వచ్చింది అనుకుంటున్నావు. ఆ సంతోషకాలం అయిపోయినట్టే ఇక కష్టకాలం కూడా అయిపోతుంది అని నీకు తెలియడం లేదా? అప్పుడు నువ్వు ఆ కాలాన్ని దాటి వచ్చినలాగే ఈ కాలం కూడా దాటి తీరాల్సిందే అమ్మా. కానీ సమయం, ఏ స్థితి, ఏ సందర్భం, ఏ సమయం కూడా తలకిందులుగా మారవచ్చు. మారే సమయం తప్పకుండా వస్తుంది. ఎందుకంటే ఏది కూడా స్థిరం కాదు కాబట్టి. తర్వాతది ఆశ్చర్యంలో ఉంటుంది కాబట్టి. ఆ ఆశ్చర్యంలో ఉన్నదాని గురించి ఈ సమయంలో కష్టపడే నువ్వు తర్వాత క్షణమే ఆశ్చర్యంతో ఆనందాన్ని పొందుతావు. ఇందుకోసమా నేను బాధపడ్డాను అని మళ్ళీ అనుకుంటావు. ఎందుకంటే కాలం దానిని నిరంతరంగా ఉంచదు. అన్నీ తప్పక మారుతాయి. అందువల్ల ఇదే శాశ్వతం అని అనుకోవద్దు. నీ కష్ట సమయంలో నిన్ను కాపాడేందుకు నీకు తోడుగా నేను నీ బాబాని ఉన్నాను. ఆరుదల చెప్పేందుకు నీ చుట్టూ 100 మంది ఉన్నా మనసు విప్పి చెప్పేది నా దగ్గరే కదా, ఈ సాయి తండ్రి దగ్గరే కదా తల్లి. నీ కన్నీరు నాకు కానుకగా ఇచ్చావు. కన్నీరు కానుకగా ఇచ్చి నీకు వరం తప్పక ఇవ్వకుండా ఉంటానా? తప్పకుండా ఇస్తానమ్మా. నీ కన్నీటినంతా వరంగా మార్చుతాను. నీ మన కష్టాన్నంతా పోగొట్టి సంతోషం కలిగించేలా నేను నీకిచ్చే వరం తల్లి ఇది. నీ ఉనికిగా నేను ఉంటాను. దిగులు పడకుండా కన్నీరు తుడుచుకో బిడ్డా. రేపు, ఆ రేపు, ఆ రేపు అన్ని రోజులు సంతోషంగా స్వారస్యంగా నీ జీవితం ఉండబోతుంది. ఎలాంటి సమస్యలున్నా, తగవులున్నా, బాధలున్నా వాటిని జయించి స్వారస్యంగా మార్చుకోవటం అలవాటు చేసుకో. ఈ రోజు అనేది కష్టం, రేపు అనేది సంతోషం. ఈ ఒక్కటి నువ్వు గుర్తుపెట్టుకున్నావంటే నీ జీవితం అద్భుతం. ఇలాంటివే మనసులో జీవితాన్ని అద్భుతంగా స్వారస్యంగా జీవించాలి. రేపు నాకు అద్భుతం ఆశ్చర్యంగా ఉంటుందని ముందుకు సాగిపో. అప్పుడే నీ జీవితం కొత్త కొత్త రంగులు రంగులమయంగా మారుతుంది, నీకు సంతోషాన్ని అందిస్తుంది. అర్థమైంది కదా బిడ్డ? ఈ రోజును చూసి బాధపడకు. రాబోయే అద్భుతాన్ని తలుచుకొని ఆనందించు. నీ జీవితంలో సంతోషాన్ని చూడాలి, నీకు చూపించాలి. అదే నా తాపత్రయం. ఈ సాయి తండ్రి ఆశ అదే తల్లి. నీకు తోడుగా నేనుంటాను కదా. రేపు గురువారం, రేపు వచ్చే గురువారం నీకు ఒక అద్భుతమైన ఆశ్చర్యం నీకు అందబోతుంది. ఆ ఆశ్చర్యం కోసం ఇప్పుడు కళ్ళు తుడుచుకొని ప్రశాంతంగా నిద్రపో. ఇంతవరకు నువ్వు ఎన్ని కష్టాలున్నా అన్నిటినీ దాటించే బాధ్యత నాది. రేపు గురువారం నుంచి నీకు ఒక జీవితం ఒక కొత్త మలుపుగా తిరగబోతుంది. ఇప్పటి కాలం అంతా దాటిపోయి ఆనందకాలం ఆరంభమైందమ్మా.
ఆ ఆనందకాలాన్ని తలుచుకుంటూ రేపటి రోజు కోసం ప్రశాంతంగా హాయిగా నిద్రించు. నీ సాయిని నీ వెంటే ఉంటాను. దిగులు పడక తల్లి, నీ బాబా ఉండగా నీకు దిగులెందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.